Hi hello. Bihar elections లో సందర్భంగా అటు nda ప్రభుత్వం భారీ మెజార్టీతో దాదాపు 200 పైచిలుకు కూడా ఓట్లు అసెంబ్లీ, లోక్సభ కావచ్చు, లేదంటే పార్లమెంట్ సెషన్ సాధించినటువంటి ఘనత nda ప్రభుత్వానికి కావచ్చు, nda రాష్ట్ర ప్రజలకు ఉంది. అటు ముస్లిం ఓటర్లు ఎక్కువ ఉన్నప్పటికీ బీహార్ నితీష్ కుమార్ లాంటి పెద్ద పెద్ద నాయకులకు సీఎంలో ఉన్నటువంటి తనకు చెక్కు చెదరకుండా అటు కాంగ్రెస్ నుంచి కొన్నిసార్లు, bjp నుంచి కొన్నిసార్లు ఏ విధమైతే ఏంది చక్రం తిప్పిన తర్వాత ఆయనను కూడా మెస్మరైజ్ చేసేటువంటి ఎలక్షన్స్ ఇవి. కట్ చేస్తే జూబ్లీ హిల్స్ లో కూడా బై పోల్ ఎలక్షన్స్ జరిగినటువంటి మాట వాస్తవమే. ఇటు బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పేసి, లేదంటే ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసేటువంటి కావచ్చు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంఐఎం పార్టీ క్యాండిడేట్ నించోవడం వల్ల మేము తప్పుకున్నామని కొంతమంది చెప్తుంటే, ప్రత్యక్షంగా మేము సపోర్ట్ చేయకపోయినా కేవలం నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ కి మాత్రమే సపోర్ట్ చేశామని తెలంగాణలో ఉన్నటువంటి ఏఐఎంఐఎం పార్టీ అగ్రనేత చెప్పినటువంటి విషయం తెలిసిందే అనుకుందాం. అదే నార్మల్గా గోల్డ్ రేట్స్ సంబంధించినటువంటి అనేక విషయాలు మనతో మాట్లాడడానికి senior journalist, YouTuber, speaker Suresh Kochattil గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సురేష్.
సార్, బీహార్లో జరిగినటువంటి పూర్తి elections complete war one sided అనే విధంగా నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే 3-4 మంత్స్ నుంచి అక్కడే మకా వేసినటువంటి కాంగ్రెస్ నాయకుడు, అగ్రనేత, అపోజిషన్ నాయకుడు ఏం చెప్తారు? తనకున్నటువంటి పర్స్పెక్టివ్ ఏంటి? గెలుస్తాం, అగో గెలుస్తాం, ఓట్ చోరీతోటి నగ్నంగా bjp కి ఈసీఐకి తగిన బుద్ధి బీహార్ ఎలక్షన్స్ చెప్తామని చెప్పారు. ఇక్కడ కూడా తన ఓటు కావచ్చు, తన ఎలక్షన్స్ ధీమా ఎక్కడ కూడా సక్సెస్ కానంటూ కూడా నాకు కనిపిస్తుంది. ఎలా చూస్తారు మీరు దాన్ని?
బీహార్ ఎలక్షన్స్ ఎస్ఐఆర్కి సంబంధం లేదు యాక్చువల్లీ. ఎందుకంటే ఎస్ఐఆర్ ఆల్రెడీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో చాలా క్లియర్గా 64 లక్షల మందిని తీసేసిన అని చెప్పినప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే, మీరు ప్రతి బ్లాక్ లెవెల్ ఆఫీసర్ అంటే ప్రతి బూత్లో ఉన్న మనిషికి ఆ లిస్ట్ ఇవ్వండి, అది కాకుండా అదే బూత్ బయట అది మొత్తం అంటించి పెట్టండి, అది కాకుండా ఆన్లైన్లో కూడా పెట్టండి అని చెప్పారు. ఈ మూడు చేశారు సుప్రీంకోర్టు.
ఓకే, ఎస్,
చాలా హియరింగ్స్ నడిచింది దాంట్లో. సుప్రీంకోర్టు ఏమన్నారంటే, ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే వాళ్ళు అబ్జెక్షన్స్ ఫైల్ చేయొచ్చు. అంటే మా పేరు లేదండి, మమ్మల్ని చనిపోయినారు చూపిస్తాం, బతుకున్నామని చెప్పి బిఎల్ఓ దగ్గర వెళ్ళి ఒక అప్లికేషన్ ఇవ్వచ్చు, వాళ్ళు తీసుకుంటారు. అది కాకుండా ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక బూత్ లెవెల్ ఏజెంట్ ఉంటారు.
అవును.
ఇప్పుడు మీ ఉన్న ఏరియాలో మీరు బూత్ లెవెల్ ఏజెంట్, మీ పక్కన ఉన్న అందరు మీకు తెలుసు ఎవరని, బయట నుంచి కూడా వస్తే కూడా మీకు తెలిసిపోతుంది, ఈడు మా వాడు కాదు, మా ఏరియాలో కాదని చెప్పేసి.
ఎస్, అవును.
ఆ బిఎల్ఓ ఏం చేస్తారంటే, ఓకే ఇంతమంది తీసేశారు ఆ లిస్ట్ నుంచి, వెళ్ళి చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళి కమ్మ లిస్ట్లో కనిపించట్లేదంటే, ఓ ఆయన చనిపోయిన 3 సంవత్సరాల ముందంటే ఆయనే కట్ చేసేస్తాడు దాని నుంచి.
అవును.
అట్లా అబ్జెక్షన్స్ కాంగ్రెస్ వైపు నుంచి ఒక్క అబ్జెక్షన్ కూడా రాలేదు, ఒక్కటి కూడా రాలేదు, 0 అబ్జెక్షన్స్ వచ్చింది ఒకటే పార్టీ దగ్గర నుంచి, సిపిఐఎంఎస్ ఎంఎల్ లిబరేషన్ అని చెప్పి ఒక పార్టీ ఉంది అక్కడ, నక్సలైట్ వాళ్ళది ఒక అవుట్ఫిట్, అది ఇండైరెక్ట్, డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్ నక్సలైట్ వాళ్ళ outfit, Communist Party of India Marxist Leninist Liberation.
ఓకే. అవును.
వాళ్ళు ఒక 1000 1200 అబ్జెక్షన్స్ ఫైల్ చేసిండు. దాంట్లో ఆల్మోస్ట్ 3/4 కరెక్ట్ అని వచ్చింది.
ఎస్.
ఇది మళ్ళీ సుప్రీంకోర్టులో వచ్చినప్పుడు ప్రశాంత్ భూషణ్, ఒక అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్, ఎన్జిఓ, వాళ్ళ తరఫు నుంచి ఆయన 6 అఫిడవిట్లు ఫైల్ చేసిండు. వీళ్ళందరినీ ఇక్కడ తప్పని తీసేసిండు. తర్వాత చూస్తే అబద్ధం, వాళ్ళు అసలు బీహార్ ఓటర్సే కాదు వాళ్ళు.
అవును.
అట్లాంటి వాళ్ళు తీసుకొచ్చి సుప్రీంకోర్టు చాలా తిట్టారు ఆయన్ని. తిట్టి చెప్పారు, నెక్స్ట్ టైం ఇట్లాంటి ఫేక్ పని చేస్తే తీసి బయటపడేస్తామని. సో అక్కడే ఆగిపోయింది స్టోరీ అంతా. ఇన్ఫాక్ట్ రీసెంట్లీ కేరళలో, తమిళనాడులో, మిగతా చాలా రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ మొదలైంది. దాంట్లో కూడా వీళ్ళు వెళ్ళి అబ్జెక్షన్స్ ఫైల్ చేశారు. ముందు స్టాలిన్ ఏమన్నారంటే, చెన్నైలో మీటింగ్ పెట్టిన తర్వాత ఆల్ పార్టీ మీటింగ్లో, మేము ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తాం, మేము చేయనీయం ఇక్కడ అని చెప్పిండు.
అవును.
ఇక్కడ ఎందుకంటే పేదోళ్ళని తీసేస్తున్నారు, ముస్లిమ్స్ని తీసేస్తున్నారు, మహిళల్ని తీసేస్తున్నారు అని చెప్పి పెద్ద కాన్స్పిరసీ పెట్టిండు. నాకు అర్థం కాదు, ఓటర్ లిస్టులో ఎక్కడైనా పేదోళ్ళని రాసి ఉంటుందా సపరేట్గా?
ఓకే.
అదొకటి. అక్కడ ఎక్కడైనా మైనారిటీ అంటే అప్పుడు కూడా మన ముస్లిం పేర్లు చూస్తే తెలిసిపోతుంది. తీసేస్తే మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా, మీ బిఎల్ఓ లెవెల్లో యాడ్ చేసుకోవచ్చు, మీరు ఎందుకు చేయట్లేదు?
అవును.
అది మీ తప్పు. లాస్ట్ వాళ్ళు సుప్రీంకోర్టులో మన కేసు వేసినప్పుడు కపిల్ సిబల్ గారు ఎక్స్క్యూజ్ ఏం చెప్పారంటే, ఇదే తమిళనాడు ఏమేం చెప్పారు ముందు, పేదోళ్ళు తీసేస్తున్నారు, ముస్లిం తీసేస్తున్నారు, మహిళలు తీసేస్తున్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు తీసేస్తున్నారు.
అవును. అవును.
సుప్రీంకోర్టులో వేస్తే ఏం చెప్పినంటే, వరదలు వస్తాయి నవంబర్ డిసెంబర్లో, ఈ వరదలు అడ్డుకోవడానికి అక్కడ ప్రజలు కష్టపడుతున్నారు, దాని తర్వాత అక్కడ కలెక్టర్ కూడా వరదలతో బిజీ ఉంటారు, దాని తర్వాత పొంగల్ వస్తుంది, దాని తర్వాత ఇది క్రిస్మస్ వస్తుంది, దాని తర్వాత పొంగల్ వస్తుంది అంట.
అవును. అవును.
వాళ్ళ ఒరిజినల్ అబ్జెక్షన్ ఏముండే అదంతా మార్చేసి ఇట్లా అయిపోయింది కథ. ఎందుకు సుప్రీంకోర్టు అడిగారు కపిల్ సిబల్, మీకు ప్రాబ్లం ఏంటి ఎస్ఐఆర్ చేస్తే? ఎస్ఐఆర్ అని ప్రాసెస్ ముందు అర్థం చేసుకోవాలి. ఏంటి ఎస్ఐఆర్? స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటారు. ఇది లాస్ట్లో జరిగింది 2002, 2003లో, కొన్ని స్టేట్స్ 2004 కూడా జరిగింది ఇది.
ఓకే.
ప్రతి సంవత్సరాల్లో ఇది ఒకసారి చేయాల్సింది, కానీ చేయలేదు. దీంట్లో ఏమవుతుందంటే నార్మల్ రివిజన్, మన ఇంట్లో ఇప్పుడు నార్మల్ ఎలక్షన్ కా ముందు కొంతమంది వచ్చి చెక్ చేసుకొని వెళ్ళిపోతారు కదా, వాళ్ళు వచ్చి అడుగుతారు, ఆ సురేష్ మీరు ఇంట్లో ఉన్నారా అంటారు.
అవును.
మీ అమ్మ నాన్న ఏమంటారా, ఇంట్లో ఉన్నారంటారు. అంటే మీ ఊర్లో ఉన్న లిస్ట్లో కూడా ఉన్నారని రాసుకుంటారు వాళ్ళు, మీరు లేరు అక్కడ, మీరు హైదరాబాద్లో ఉన్నారు.
అవును.
తప్పది, చేయకూడదు. ఎందుకంటే మీరు wherever you are resident in the last 6 months అని చెప్పి ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం మీరు ఎక్కడ లాస్ట్ 6 నెలలు ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్లోనే మీరు ఓట్ చేయాలి.
ఓకే.
లేకుంటే it is a wrong, it is a criminal అని చెప్పలేము, కానీ it's a real violation of rules అది.
అవును.
ఇది కానీ చాలామంది చేయరు. ఎందుకంటే వాళ్ళకి భయం ఏంటంటే మాకు అక్కడ రేషన్ కార్డు ఎక్కడ ఉంది, మా ఇల్లు ఎక్కడ ఉంది, మా అమ్మ నాన్నగారు ఎక్కడ ఉన్నారు, రేపు నేను మళ్ళీ ఉద్యోగం పోతే మళ్ళీ అక్కడికే పోవాలి కదా. అట్లేం లేదు, మీరు ఆన్లైన్లో మీరు ఫస్ట్ మీ పేరు మార్చుకొని కాన్స్టిట్యున్సీకి తీసుకురావచ్చు. ఇప్పుడు మీరు ఉండేది ఫర్ ఎగ్జాంపుల్ రామంతపూర్ అనుకోండి, అటువైపు అక్కడ మీరు రామంతపూర్ మీ బూత్ అంతా చూసి మీరు ఫిలప్ చేసుకోవచ్చు ఆన్లైన్లో.
అవును. ఓకే.
ఆన్లైన్ 10 నిమిషాలు పడుతుంది. దాంట్లో మీరు పాత ఎపిక్ నెంబర్ పెట్టచ్చు, అప్పుడు ఆటోమేటిక్లీ వాళ్ళు ఏం చేస్తారు, అక్కడిది క్యాన్సిల్ చేసి ఇక్కడిది యాక్టివేట్ చేస్తారు.
ఇటు వచ్చి. అవును.
మీరు రేపు తిరిగి వెళ్ళారనుకోండి, లేకుంటే రేపు బెంగళూరుకి వెళ్ళారనుకోండి, మీరు బెంగళూరు వెళ్ళిన తర్వాత మళ్ళీ రిజిస్టర్ చేసి పాత ఎపిక్ తీసేస్తే మళ్ళీ ఇక్కడ తీసేస్తారు. ఇది ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఇది.
ఎస్.
ఇది చాలా సింపుల్. సో ఎస్ఐఆర్లో ఏం చేస్తారంటే, ఇది కాకుండా ఎస్ఐఆర్లో చాలా కొత్తగా ఫామ్ మీతో ఫిలప్ చేస్తారు, కొత్తగా ఫామ్ ఫిలప్ చేపిస్తారు.
ఓకే.
ఇప్పుడు మీరున్నారు, మీరు పుట్టినప్పుడు ఓకే, అంటే మీరు 18 సంవత్సరాలు కాలేదు, 2002లో లాస్ట్ ఎస్ఐఆర్ జరిగింది నేను చెప్పాను కదా మీ దగ్గర, అప్పుడు మీరు ఓటర్ కాదు.
1999. ఓకే. అవును. I'm not.
But మీరు ఓటర్ అని ఎట్లా గుర్తించాలని నేను మీ నాన్నగారి పేరుతో మీ అమ్మగారి పేరుతో గుర్తించిస్తాను.
Okay.
సో మీరు ఫామ్లో మీ అమ్మగారి పేరు మీ నాన్నగారి పేరు రాసి అప్పుడున్న ఎపిక్ నెంబర్, సరే వాళ్ళకి తెలియపోయింది అనుకో, బిఎల్ఓ దగ్గర ఎపిక్ నెంబర్ ఉంటుంది వాళ్ళది, ఆయన ఎపిక్ నెంబర్ ఇస్తాడు, దాంట్లో రాసేసుకోవచ్చు.
ఓకే. అవును.
మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అది పాత ఎపిక్ నెంబర్ ఉంటుంది. ఇప్పుడున్న ఎపిక్ నెంబర్లో ఫస్ట్ 3-4 డిజిట్స్ ఆల్ఫాబెట్స్ ఉంటుంది, FDY followed by some number.
అవును. సమయం.
పాతది అది కాదు, 11003 అని ఉంటుంది.
ఓకే.
అంటే ఏదైనా ఒక చిన్న నంబర్లు ఉంటుంది, అట్లాంటి ఆల్ఫాబెట్స్ ఉండదు. అది దాన్ని చూడుతున్నారని మీకు తెలియచ్చు. ఎందుకు 2000 దాంతో లింక్ చేస్తున్నా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చాలా గొడవ చేసింది, సుప్రీంకోర్టులో ఎక్స్ప్లెయిన్ కూడా చేసింది ఎలక్షన్ కమిషన్. 2002లో లాస్ట్ ఎలక్షన్ రివిజన్ జరిగింది. ఆ టైంలో మీరు 18 సంవత్సరాలు కాలేదు మీకు, అప్పుడు మీరు ఓటర్ కాదు.
అవును. అవును.
కానీ మీరు ఎట్లా గుర్తించాలి? మీ అమ్మగారు నాన్నగారు లింక్తో గుర్తించారు.
ఎస్.
వాళ్ళ ఎపిక్ నెంబర్ పెడితే అక్కడి నుంచి అన్ని సార్ట్అవుట్ అయిపోతుంది. దాంట్లో ఆధార్ నెంబర్ ఆప్షనల్ ఉంది, ఫిలప్ చేసుకోవచ్చు. మిగతా అన్ని ఫిలప్ చేసుకుంటే వెళ్ళిపోయి లాస్ట్ సబ్మిట్ చేయొచ్చు మీరు.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పాత డేటా వాళ్ళ దగ్గర ఉంది, దాని నుంచి వాళ్ళ కొడుకు మీరే కాదని చెప్పి చెక్ చేసి వాళ్ళు ఆటోమేటిక్ పెట్టేస్తారు.
ఎస్.
ఇది ఏం లేకున్నా కానీ మీ దగ్గర కొన్ని కొత్త డాక్యుమెంట్స్ ఉంటే కొత్త డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మీరు రిజిస్టర్ కావచ్చు. అది చాలా పెద్ద పెద్ద ప్రొసీజర్ కాదు, సింపుల్ కానీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా టైం పడుతుంది నాకు అది.
అవును.
ఎనీవే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసుకోవచ్చు కావాలంటే ఎట్లా చేస్తారు. Anyway that process sort out అయిపోయింది. బీహార్లో 64 లక్షల మందిని తీసేశారు.
తీసేశారు.
ఇప్పుడు మీరు వినుంటారు రీసెంట్ ఎలక్షన్లో 65% ఓట్లు పడ్డది, 69% ఓట్లు పడ్డది.
కాంగ్రెస్.
ఎట్లా పడ్డది? ఎందుకంటే మీరు ఫేక్ ఓటర్స్ని మొత్తం తీసేసిండ్రు.
తీసేసి.
ఫర్ ఎగ్జాంపుల్ 100 ఓటర్లు ఉన్నారనుకోండి, దాంట్లో 20 మందిని మీరు తీసేసిండ్రు.
అవును.
పాత ఎలక్షన్లో ఈ 100 మంది ఓటు చేసినప్పుడు 56% ఉండే, ఇప్పుడు 80కి తగ్గిపోయింది.
ఉండే. ఎస్.
20 మంది తీసేసారు కదా, 80లో మళ్ళీ 56 పడితే యాక్చువల్ ఓటింగ్ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది?
తీసేసారు. ఇంకా
ప్లస్ 6.5 ఉంటుంది.
అవును. కానీ ఇంకా పబ్లిక్ అయితే తక్కువ ఉంటారు.
పబ్లిక్ కాదు, పబ్లిక్ కూడా తక్కువ ఉంటారు, కానీ యాక్చువల్ ఓటర్స్ పెరిగింది. ఎందుకంటే కొత్త ఓటర్స్ని యాడ్ చేశారు మీరు.
పెరిగి. ఎస్.
ఈ 80 నుంచి 20 తీసేసిన తర్వాత కూడా మళ్ళీ 30 యాడ్ చేస్తారు, ఎందుకంటే 18 క్రాస్ చేసిన వాళ్ళు జనవరిలో జూలైలో యాడ్ చేస్తారు మీరు.
అవును. కొంత టైం. అవును.
సో ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అయింది అది. ఫైనల్ ఈసారి పడినప్పుడు 7.42 పడ్డది, ఎలక్షన్ టైంలో 7.45 పడ్డది. దాన్ని కూడా వీళ్ళు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు, ఓ 3 లక్షల మంది ఎట్లా ఎక్కువ అయ్యారని చెప్పి.
ఓకే. అవును. అవును.
రూల్ ఏంటంటే ఎలక్షన్ నామినేషన్ డేట్ దాకా మీరు మీ పేరు యాడ్ చేసుకోవచ్చు, 10 రోజుల ముందు యాక్చువల్లీ దాకా మీరు పేరు యాడ్ చేసుకోవచ్చు.
ముందు. అవును.
సో సెప్టెంబర్లో చెప్పిన దాని తర్వాత నవంబర్లో ఎలక్షన్ వచ్చిన తర్వాత అక్టోబర్ నవంబర్లో ఈ పేర్లు మీరు యాడ్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు.
అవును. ఆఫ్టర్ 18.
సో దాంట్లో 3 లక్షల మంది యాడ్ అయ్యారు. సో మీరు 243 కాన్స్టిట్యున్సీలు 3 లక్షలతో డివైడ్ చేస్తే మీకు వచ్చేది 143 ఎంత వస్తుంది, అంతే.
ఓకే.
అంతే మంది పర్ కాన్స్టిట్యున్సీ ఉన్నారు, 1000 మంది ఉన్నారు అనుకుంటా, సారీ పర్ కాన్స్టిట్యున్సీ, అంతే మీకు యాడ్ అయ్యారు, ఎక్కువ లేదు.
That's a natural process.
అవును.
18 years cross చేసిన వాళ్ళు, అక్కడ లేదు కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అట్లా నా పేరు పోయిందిరా, ఇప్పుడు మా పేరు వేసుకోవచ్చు అంటే బిఎల్ఓ అంటాడు, ఆ పేరు ఫిల్అప్ చేసి ఇచ్చేస్తే నేను ఒకసారి మీ ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటా దాని తర్వాత.
అవును. ఎక్కిచ్చేస్తా.
సో ఎస్ఐఆర్ అనేది 10 సంవత్సరాలు క్లీనప్ చేయొచ్చు.
హ్మ్.
ఎందుకంటే మన దగ్గర చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఇప్పుడు కూడా పేరు ఉంటుంది, డూప్లికేట్ అలా ఉంటుంది.
అవును సార్. ఎగ్జాక్ట్‌లీ.
దాని తర్వాత పర్మనెంట్లీ మైగ్రేటెడ్, ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోయాను, బాంబేకి వెళ్ళి సెటిల్ డౌన్, అక్కడ ఇల్లు కొనుక్కున్నా, అన్న కొనుక్కున్నా, నేను లేకుంటే ఢిల్లీకి వెళ్ళాను, చెన్నైకి వెళ్ళాను, అయిపోతుంది.
అవును.
బెంగళూరు వెళ్ళి సెటిల్ అయినా, లేకపోతే యూఎస్కి వెళ్ళిపోయాను, అక్కడ సెటిల్ డౌన్ అయిపోయాను, మీరు ఈ లిస్ట్లో లేరు.
హ్మ్. హ్మ్.
సో This is SIR, దాంట్లో డిస్ప్యూట్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ జరిగింది, తేజస్వికి ప్రాబ్లం లేదు, బీజేపీకి అయితే ప్రాబ్లం ఉండదు, మిగతా వాళ్ళు ఎవరు ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీకి ప్రాబ్లం లేదు, కాంగ్రెస్ ఒక్కరికి ప్రాబ్లం ఉంది.
హ్మ్. హ్మ్. బీజేపీ. హ్మ్. ఆ! అవును.
6 సీట్లు వచ్చిన కాంగ్రెస్కే ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లమ్. హ్మ్. 5గా అనుకుంటా బహుశా.
6 యాక్చువల్లీ 6, దాంట్లో 221 ఒకటి లాస్ట్ కన్ఫర్మ్ అయింది అది.
ఆ! ఒకటి. అవును.
సో 6 సీట్లు వచ్చినాయి.
ఆ!
వాళ్ళు ఏం చేసుకుంటారు? ఏం చేయలేరు.
ఓకే. హ్మ్.
సో కాంగ్రెస్ వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. రూల్ ప్రకారం ఏంటంటే మీకు ఎలక్షన్ టైంలో మీకు ఏదైనా డిస్ప్యూట్ ఉంటే క్యాండిడేట్, మీరు ఓడిపోయిన క్యాండిడేట్ అనుకోండి, కాదు నాకుతోని అన్యాయం జరిగిందని చెప్పి మీరు కోర్టులో వెళ్ళి కేసు వేయచ్చు.
హ్మ్. కోర్ట్.
కానీ దానికి డెడ్ లైన్ ఉంది, 45 రోజుల లోపలనే మీరు కేసు వేయాలి.
ఓకే.
ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి 45 రోజులు.
Count down.
Okay, 45 రోజులు లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, సీసీటీవీ ఇమేజెస్ డిస్ట్రాయ్ చేసేస్తారు.
ఓకే.
దాని ఎలక్షన్ ఈవీఎంలు ఉంటాయి చూడు, దాన్ని రీసెట్ చేసేస్తారు.
రీసెర్చ్ చేసి. అవును.
జీరో డిస్ప్యూట్ ఎవరైనా కోర్టులో వేయగానే దాన్ని చేసి పక్కన పెట్టేసి కోర్టుకు పంపిస్తారు, ఎవిడెన్స్గా కోర్టుకి పంపించేస్తారు అదంతా.
వీపీప్యాట్స్. అవును.
అది అక్కడ ఉండిపోతుంది. వీళ్ళేమంటారు, మాకు సీసీటీవీ ఇమేజెస్ చేయట్లేదు, ఎప్పుడు 2 సంవత్సరాల తర్వాత అడుగుతున్నాం. ఈ సీసీటీవీ ఇమేజెస్ అని అట్లా ఉంచుకోలేరు కదా ఇన్ని రోజులు, దానికి ఒక లిమిట్ ఉంటుంది, దానికి లైఫ్ ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఇది 45 రోజులు ఫైల్ చేయండి, ఒక్కడు ఫైల్ చేయడు. హర్యానాలో ఇంత గొడవ చేసింది కదా వీళ్ళు, 21 అప్లికేషన్స్ వచ్చినాయి, దాంట్లో 12 కొట్టిపడేశారు కోర్టు ఆల్రెడీ.
అవును. కానీ ఒకటి. ఆ!
అది కౌంటింగ్ ప్రాసెస్లో ఇది అక్కడ ఏదో జరిగింది, అవకతవకలు జరిగింది, పోస్టల్ బ్యాలెట్ కరెక్ట్ కాదు అట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు బీహార్లో వచ్చిన ఎలక్షన్లో లాస్ట్ టైం ఓట్ చేసిన మనిషి, last time actual number of voters 7,40,00,000 మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, దాంట్లో 4,18,00,000 మంది ఓట్ చేశారు. 4.18, 4 crore 18 lakh voters last time vote 2020లో.
18 CM. Okay.
ఈసారి 64 లక్షల మంది తీసేసిన తర్వాత కూడా ఈసారి ఓటేసిన వాళ్ళు 4.98 crores, అంటే 80 లక్షల మంది ఎక్స్ట్రా ఓటేసారు.
అవును. హ్మ్. గ్రేట్. ఎక్స్‌ట్రా. యెస్.
ఏది అప్పుడు మీరు చెప్తారు కదా ఎస్ఐఆర్లో తగ్గించేస్తే తగ్గలేదు, యాక్చువల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఎక్కువ ఓట్ చేశారు వచ్చి, ఎస్పెషల్లీ మహిళలు.
తగ్గి అవును.
మీరు చూసుంటారు, మహిళలు 10% extra, almost 10% extra voters male కన్నా.
హ్మ్.
దానికి బీహార్లో ఒక పర్టికులర్ సిచ్యువేషన్ ఉంది అక్కడ. ఏంటంటే బీహార్ బయట ఎక్కువ మంది ఉన్నారు మేల్ మెంబర్స్ పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో 17 లక్షల మంది బీహారీలు ఉన్నారు as per audit, last audit 2011 census ప్రకారం బీహార్లో బయట పనిచేస్తున్న వాళ్ళు బీహారీ వాళ్ళు 1.72 lakh people, 72 లక్షల మంది.
అవును. హ్మ్.
అది 11 ఫిగర్స్. ఇప్పుడు మీరు 25 ఫిగర్స్ తీసుకుంటే 1.5 క్రోర్స్ అని ఉంటారు.
దాటు. అవును.
అంటే టోటల్ ఓటింగ్ పాపులేషన్ 7.4లో 1.4 క్రోర్స్ అనుకుందాం బయట ఉన్నారు.
అవును అవును.
అంటే యాక్చువల్ ఓటర్స్ ఎంత ఉన్నారు? 6 కోట్లే.
6 కోట్లు.
6 కోట్లలో 4 కోట్లు 18, ఆల్మోస్ట్ 80 లక్షల మంది ఓటేసారు.
ఓకే.
అంత హై ఓటింగ్ జరిగింది. సో ఉమెన్ ఎందుకు మెన్ కన్నా ఎక్కువ ఓట్ చేశారంటే వాళ్ళ మొగలు అక్కడ లేరు.
అవును.
సో వాళ్ళు ఏం చేశారంటే కొంతమంది ఛత్ పూజకి వచ్చారు.
కంపల్సరీ.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా చాలా స్మార్ట్గా ఛత్ పూజ పక్కనే ఎలక్షన్ పెట్టిండు వాళ్ళు. కాగానే ఫస్ట్ ఫేజ్ జరిగింది ఒక 5-6 రోజుల తర్వాత.
అవును అవును.
ఎందుకంటే వీళ్ళు ఛత్ పూజకి వచ్చినప్పుడు నెల రోజు అక్కడే ఉండిపోతారు, ముందే ప్లాన్ చేసుకుంటారు, కాంట్రాక్టర్తో మాట్లాడుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర కన్స్ట్రక్షన్ సెక్టర్లో చాలా మంది బీహార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాట్లాడుకుంటారు ముందే కాంట్రాక్ట్, మేము ఛత్ పూజకి నెలకు వెళ్ళిపోతాం సార్, నెల రోజు ఉండం, మాకు జీతం అక్కర్లేదు, ఆ నెల రోజులు మేము ఉండము, మాకు 10 రోజులు లీవు, మిగతా 20 రోజులు వితౌట్ పే అని మాట్లాడుకుంటారు.
అవును.
అట్లా అక్కడిక్కడ ఉంటుంది కొంచెం నంబర్స్, కానీ ఇది జనరల్, అందరినీ పోనీయలేం కదా.
ఓకే.
సో వీళ్ళేం చేస్తారంటే కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు, ఈ టైంలో మనం కన్స్ట్రక్షన్ ఆపేసి మెయింటెనెన్స్ చూసుకుందాం అది ఇది అని చెప్పి ప్లాన్ చేసుకుంటాం, లేకుంటే యూపీ నుంచి తెచ్చుకుందాం, లేకుంటే సౌత్ ఇండియా నుంచి తెచ్చుకుందాం.
అదే మెయిన్.
మన వాళ్ళు తక్కువ, చాలా తక్కువ మంది కన్స్ట్రక్షన్ సెక్టర్లో, ఎక్కువ మంది నార్త్ ఇండియా నుంచి వస్తారు.
అవును. ఎస్.
ఇది జరిగింది బీహార్లో. సో మీకు ఎస్ఐఆర్ ఎక్స్ప్లెనేషన్ వచ్చేసింది, మహిళ ఎందుకు ఓటు చేస్తారు, ఎక్స్ట్రా ఎంతమంది యాక్చువల్ ఓట్ చేస్తారు, ఈ 3 లక్షల ఎక్స్ట్రా మంది ఎక్కడి నుంచి వచ్చినా అది కూడా ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది.
మహిళల ఓటు
ఇప్పుడు రిజల్ట్ వచ్చింది, 202 సీట్లు వచ్చాయి, 202 సీట్లు వచ్చాయి.
రిజల్ట్ 2.
ఇప్పుడు ఏమంటున్నారు, bjp కి ఓట్ షేర్ ఎక్కువైంది కరెక్టే, కానీ జేడీయూకి ఓట్ షేర్ ఎక్కువ కాలేదు, అందరికన్నా ఎక్కువ ఓట్ షేర్ వచ్చింది వీళ్ళకి ఆర్జేడీకి, కానీ సీట్లు చాలా తక్కువ వచ్చింది.
యా. ఆర్జేడి తక్కువ వచ్చినాయి.
ఆర్జేడీ ఎన్ని సీట్లు పోటీ చేశారు? 145.
ఓకే.
bjp ఎన్ని సీట్లు పోటీ చేశారు?
ఓవరాల్గా 101.
101. అప్పుడు 145 స్థానాల్లో పోటీ చేసిన వాళ్ళది ఓటు ఎక్కువ ఉంటుంది కదా ఇప్పుడు.
యా యా 30 30 30 ఓట్స్ స్థానాలు ఎక్కువ కదా సార్.
మళ్ళీ 30 కాదు, 45, 44.
అవును. 45.
bjp జేడీయూ ఇద్దరు ఒక 101 101 పోటీ చేసిండు, వీడేమో 145 పోటీ చేసిండు.
ఇద్దరు కంప్లీట్.
అప్పుడు 101 కన్నా ఎక్కువ ఉంటుందా, 145 ఎక్కువ ఉంటుందా? న్యాచురల్లీ వాడు ఓట్ షేర్ ఎక్కువ ఉంటుంది కదా.
ఓకే. అవును అవును.
వాడు కూడా 101 పోటీ చేస్తే కంపారిజన్ కరెక్ట్గా ఉంటుంది అప్పుడు. సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఓట్ షేర్ కాదు. ఇంకోటి ఏంటంటే కొన్ని కాన్స్టిట్యున్సీలో మీకు చాలా ఎక్కువ ఓట్లు వస్తాయి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ముస్లిం యాదవ్ కాంబినేషన్ చూసుకుంటారు. ఆ ముస్లిం యాదవ్ కాంబినేషన్ అది స్పెషలీ సీమాంచల్ అంటారు, అంటే నార్త్ టువర్డ్స్ బెంగాల్ ఉన్న ఏరియా బీహార్లో మొత్తం ముస్లిం ఏరియా అది. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, అక్కడ 60% ఓట్లు కూడా పడతాయి ఒకసారి వీళ్ళకి. కిషన్ గంజ్ అని చెప్పి కాన్స్టిట్యున్సీ ఉంది, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, దాంట్లో 60% ముస్లిం పాపులేషన్, మొత్తం బంగ్లాదేశ్ వాళ్ళు అక్కడ.
ఓకే.
అది కాకుండా 40%, 20%, 30% అరారియా అనే కాన్స్టిట్యున్సీ, అక్కడే ఈవెన్ ఏఐఎంఐఎం అక్కడే గెలిచారు సీట్లు అది.
ఓకే. అక్కడి నుంచి. అవును.
సో ముస్లిం కాన్స్టిట్యున్సీ అక్కడే వీళ్ళు కాన్సన్ట్రేట్. రాహుల్ గాంధీ చేసిన మాక్సిమం ప్రొసెషన్ తీశాడు చూడండి, అదే ఏరియా నుంచి తీశాడు. ఆడు ఇక్కడ పట్నా వైపు రాలేదు, అక్కడ మొత్తం రాలేదు, bjp ఏరియా అని చెప్పి అక్కడికి అసలు ముట్టలేదు వాళ్ళు, మిగతా చోట్ల చేసుకున్నారు.
సిటీ సైడ్
ఎనీవే, సో ఇది జరుగుతుందన్నమాట. ఈ కాన్స్టిట్యున్సీలో bjp కి వచ్చిన మీకు సీట్లు తెలుసు. ఇప్పుడు జేడీయూకి వచ్చిన సీట్లు 90, అక్కడ 89, 84 అట్లా ఉంది.
అవును.
కాంగ్రెస్కి 5, 6, నాకు 6 అని నాకు అనిపిస్తుంది, మీరు 5 అని చెప్తున్నారు. Will take one figure, round figure.
okay.
Yes. Congress vote share చాలా దారుణంగా పడిపోయింది.
అవును.
వాళ్ళు 45 సీట్లు అడిగారు, 65 అడిగారు, వాళ్ళకి ఇచ్చింది 45, 49 ఇచ్చారు. దాంట్లో పోటీ చేశారు. ఇంత స్ట్రైక్ రేట్ చాలా దారుణంగా ఉంది.
అవును.
bjp స్ట్రైక్ రేట్ అందరికన్నా బాగుంది, 90+.
అవును.
వీరేమంటారు, ఇంత పర్సంటేజ్ అసలు కాదు. 2010లో ఇదే స్ట్రైక్ రేట్ ఉండే bjp.
ఓకే.
ఇదే స్ట్రైక్ రేట్ 2010లో ఎట్లా జరిగింది అప్పుడు? అప్పుడు ఎస్ఐఆర్ ఉండేనా? అప్పుడు vote chori ఉండేనా? అప్పుడు ఎవరు అదే అడగాలి వీళ్ళ దగ్గర.
ఓకే.
ఇది ప్రాబ్లం ఏంటంటే మన ప్రేక్షకులు కూడా చాలా మంది అనాలిసిస్ చేయరు. ఇప్పుడు నా దగ్గర చాలా మంది అడుగుతారు, సురేష్ గారు మీకు ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉంది అంటే చదువుకుంటాను, 10 నిమిషాలు కూర్చుంటే మీ ఆ స్టూడియో బయట కూర్చున్నప్పుడు చదువుకున్నా కూర్చొని నేను, నాకు టైం దొరికితే నేను చదువుకుంటా కూర్చొని.
ఓకే.
కార్లో పోతున్నప్పుడు నేను ఏదైనా వింటూనుంటా, ఏదో న్యూస్ ప్రోగ్రామ్ ఏదో నడుస్తూనే ఉంటుంది, ఆడియో కదా, మనకు కనెక్షన్ లేదు, మన కాన్సన్ట్రేషన్ అంతా రోడ్డు మీద ఉంటుంది.
అవును. అవును. అవును.
సో అట్లా కాకుండా నాకు టైం దొరికినప్పుడు పొద్దున కానీ రాత్రి కానీ నేను ఆల్మోస్ట్ అన్ని న్యూస్ పేపర్స్ డిజిటల్ ఎక్స్ప్రెస్ చూసుకుంటాను.
Okay.
Times of India, Economic Times అని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. డెక్కన్ క్రానికల్ నాకు నా ఫోన్ మీద వచ్చేస్తుంది అన్ని. అది కాకుండా New York times, Washington post అంతా సబ్స్క్రైబ్ చేసుకుంటాను, చదువుకుంటాను.
ఓకే.
రోజుకి నేను ఇదన్నీ చెక్ చేసుకుంటా నిద్రపోయేది 6 గంటల సేపు అంతే, నేను 5-6 గంటల సేపు నిద్రపోతాను.
ఓకే.
సో ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకులకి చెప్పాల్సింది, ఇది మీ పని నా పని.
అవును.
ఎందుకంటే ప్రేక్షకులకు తెలియదు దీని కాంప్లికేషన్, ఎస్ఐఆర్ ఏంటి, ఆ ఎస్ఐఆర్ ఫామ్ ఎట్లా ఫిల్అప్ చేయాలి, దాని తర్వాత ఇప్పుడు మనకి ఎస్ఐఆర్ ఫామ్ ఇంకా రాలేదు మనకి.
అవును. తెలంగాణ రాలేదు.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అయిన తర్వాతనే మన ఎస్ఐఆర్ ఉంటుంది మనకి ఇక్కడ.
అవును.
ఎందుకంటే మనకి ఎలక్షన్ ఏం లేదు కదా, అసెంబ్లీ లేదు, లోక్సభ లేదు, చాలా దూరం ఇంకా.
రీసెంట్‌లీ ఏం లేదు. యెస్. యెస్.
ఇక్కడ మిగతా స్టేట్తో సహా మనకు కూడా సపరేట్గా పెడతారు వాళ్ళు. మిగతా ఈ స్టేట్లు ఇప్పుడు జరిగి నెక్స్ట్ మంత్ 5thకి క్లోజ్ అయిపోతుంది, డిసెంబర్ 5th first set freeze అయిపోతారు.
అవును. హ్మ్.
సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న దాంట్లో బీహార్లో జరిగిన ఎలక్షన్లో ఏంటి మెయిన్ లెసన్స్?
హ్మ్.
ఒకటి, ఈ ముస్లిం యాదవ్ ఓట్ బ్యాంక్ని వీళ్ళు గ్రాంటెడ్గా తీసుకున్నారు.
హ్మ్.
ఎవరు? ఆర్జేడీ, కాంగ్రెస్.
ఆర్‌జేడీ. ఆ!
ఎక్కడికి వెళ్తారు ముస్లిమ్స్? మాకే ఓటేస్తారు.
ఓకే.
ఓవైసీ చార్మినార్ పార్టీ నుంచి నేషనల్ పార్టీ అయిపోయాడు. ఆయన పోయినసారి కూడా 5 సీట్లు గెలిచిండు.
హ్మ్.
దాంట్లో 4 ఎమ్మెల్యేలని ఈ ఆర్జేడీ వాళ్ళు కొనుక్కున్నారు.
యెస్. అవును.
అదే ఆయనకు చాలా కోపం వచ్చింది, ఎందుకంటే కష్టపడి గెలిచిన సీట్లు మీరు కొనుక్కొని పోతారని చెప్పి ఈసారి నేను చూపిస్తాలే అని చెప్పి మళ్ళీ హార్డ్గా క్యాంపెయిన్ చేసిండు.
హ్మ్. యెస్.
క్యాంపెయిన్లో కూడా ఆయన స్పీచెస్ చూడండి మీరు, చాలా క్రౌడ్ వచ్చింది ఆయన స్పీచెస్కి. ఆ స్పీచ్లో ఆయన ఏం చెప్పిండంటే ఆర్జేడీ మీదే పెట్టిండు అన్ని కాన్సన్ట్రేషన్.
ఓకే. కాన్సంట్రేట్ అంతా.
ఆయన ఏమంటున్నాడు, ఆర్జేడీ ఇది చేసిండు, ఆర్జేడీ ఆయాంలో ఇట్లా జరిగింది, ఇన్ని మర్డర్లు జరిగింది, ఇన్ని రేపులు జరిగింది, ఇన్ని కమ్యూనల్ ఇన్సిడెంట్.
హ్మ్.
bjp వైపు అసలు మాట్లాడలేదు, ఎందుకంటే bjp తో ఆయనకు సంబంధం లేదు. bjp వాళ్ళు ఓటు వేయరు ఆయనకి, హిందువులు ఆయనకి ఓటు వేయరు, ఆయన ముస్లిమ్స్ కాన్సన్ట్రేట్ చేసిండు.
హ్మ్. అవును.
సో ఆయనకు అది లాభం వచ్చి లాస్ట్ 5 సీట్లు గెలిచిండు, 45 పోటీ చేస్తూ.
హ్మ్.
వాళ్ళు కూడా ఒక 3 అలయన్స్ పెట్టుకున్నారు చిన్న చిన్న పార్టీలతో, అది ఎక్కువ ఫేవర్ అయితే రాలేదు వాళ్ళకి. దీని అన్ని నడిమిట్లు ఏమైపోయిందో, కాంగ్రెస్ మటాష్ అయిపోయారు మొత్తం కంప్లీట్గా. వాళ్ళ ఓట్ షేర్ పడిపోయింది. వాళ్ళు ఇప్పుడు చూడండి, తేజస్వి ఇవాళ దాకా ఓట్ చోరీ గురించి మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు. ఓకే, మీకు డౌట్ ఉంటే, మీకు ఇంత దమ్ము ఉంటే మీరు కోర్టుకి వెళ్ళండి. 45 రోజులు ఉన్నాయి మీకు, దాంట్లో ఆల్రెడీ 3-4 రోజులు పోయినాయి. ఇప్పుడు 42 రోజులు ఉన్నాయి. మీ లాయర్ని కలుసుకొని మీ కోర్టులో కేసు వేయండి, అప్పుడు మీకు తెలుసు. చేయరు, ఎందుకంటే వీళ్ళ నిజం పడిపోతుంది కదా. కోర్టులో అబద్ధాలు చెప్పలేరు కదా. అఫిడవిట్ ఫైల్ చేసినప్పుడు మీరు సంతకం పెడుతున్నారు దాని మీద, అబద్ధం అంటే పట్టుకుంటాడు జడ్జి, మొత్తం అంతే, దారుణంగా ఉంటుంది అది.
తర్వాత జరిగే పరిణామాలకు.
సో ఇది మెయిన్ సబ్జెక్ట్. సో bjp కి ఏం జరిగిందంటే, ఇప్పుడు ఒకసారి ఈ ఎలక్షన్ మెథడాలజీ ఎట్లా నేను ఇంకో 2 ఛానల్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను దీని ఎలక్షన్ కన్నా ముందు, 10 రోజుల ముందు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక పార్టీకి 45% కన్నా ఎక్కువ వస్తే, ఒక పార్టీ అంటే మీరు గుర్తుపెట్టుకోండి అలయన్స్, ఒక అలయన్స్కి 45 కన్నా ఎక్కువ వస్తే ల్యాండ్ స్లైడ్ అయిపోతుంది.
ఓకే, ఓకే,
వీళ్ళందరూ 130, 140, 150 అని చెప్పినప్పుడు కూడా నేనేం చెప్పానంటే ఎగ్జిట్ పోల్లో కాదు, 45 కన్నా ఎక్కువ పోయింది అనుకో, it will be touching 190 easily ఎందుకంటే అది న్యాచురల్, అది మ్యాథమెటికల్ ఈక్వేషన్, స్టాటిస్టికల్ ప్రాబిలిటీ అది.
hit అంతే ఇంకా. ఓకే
ఓకే, 100 చాక్లెట్లు ఉందండి, 45 చాక్లెట్ తిన్నట్టు కలుస్తాడు, మిగతా 50 చాక్లెట్ మూడు పంచుకుంటారు ముగ్గురు కలిసి, మీరే కలుస్తారు, మొత్తం మీకే ల్యాండ్ స్లైడ్ అవుతుంది. అది వాళ్ళు ఎంత డివైడ్ అయిపోతారు మీకు అంత మంచిది.
అవును, అందుకనే bjp కి 1-2 గంటల్లోనే మ్యాజిక్ ఫిగర్ లో కూడా హైయెస్ట్ మార్జిన్ లో ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్క
ఇప్పుడు నేను మొత్తం 243 కాన్స్టిట్యున్సీలు అనలైజ్ చేస్తున్నాను. 2020లో ఎవరు గెలిచారు, ఎవరు సెకండ్ వచ్చారు, ఎవరికి ఫస్ట్ ఓటు, ఎవరికి సెకండ్ ఎంత వచ్చింది, మార్జిన్ ఎంత వచ్చింది, పర్సంటేజ్ ఎంత వచ్చింది, ఇది నేను ఆల్రెడీ ఎలక్షన్ కన్నా ఒక నెల ముందే మొత్తం సెట్ చేసి పెట్టుకున్నా.
ఓకే,
ఇప్పుడు ఇటువైపు ఏమో 2025లో ఏ క్యాండిడేట్ ఉన్నారో ఒకసారి క్యాండిడేట్ మారిపోతారు, ఒకసారి పార్టీ కూడా మారిపోతారు, ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు సెకండ్ వచ్చారు, ఎవరు సీట్ ఓడిపోయారు, గెలిచారు అని చెప్పి లాస్ట్ కాలంలో ఉంది, రీటైన్ చేశారా, గెలిచి ఓడిపోయారని.
అవును,
చూస్తే మీరు బిలీవ్ చేయరు, మోస్ట్ ఆఫ్ the సీట్స్లో bjp కానీ జేడీయూ సీట్లు ఓట్లు చాలా పెరిగింది. ఒకటో రెండు కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో.
ఆల్ the
నేను అది ఆ డేటా నాకు ఇంకో 4-5 రోజుల తర్వాత దాన్ని గ్రాఫికల్ ఫార్మాట్ మీద తీసుకొస్తాను. మీరు మీ గ్రాఫిక్ డిపార్ట్మెంట్తో దాన్ని ఇంప్రూవ్ చేసి మీరు కూడా నడిపించుకోవచ్చు కావాలంటే.
Done sir.
ఎందుకంటే మనం ప్రతి కాన్స్టిట్యున్సీ బై కాన్స్టిట్యున్సీ అనలైజ్ చేసి మీకు తెలిసిపోతుంది ఎట్లా వచ్చిందని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.